మిత్రులారా నమస్తే. హృదయపూర్వక ధనుర్మాస శుభాకాంక్షలతో తిరుప్పావై 21వ పాసురాలాపనకు శుభస్వాగతం. శ్రీ ఆండాళ్ తిరువడిగళే శరణం. ఏత్తకలఙ్గళ్ ఎదిర్ పొఙ్గి మీదళిప్ప మాత్తాదే పాల్ సొరియుం వళ్ళల్ పెరుం పశుక్కళ్ ఆత్తప్పడైత్తాన్ మగనే అరివురాయ్ ఊత్తముడయ్యాయ్ పెరియాయ్ ఉలగినిల్ తోత్తమాయ్ నిన్ర సుడరే తుయిలెళాయ్ మాత్తారునక్కు వలితులైందు ఉన్వాసర్కరణ్ ఆత్తాదు వందు ఉన్నడి పణియు మాప్పోలే పోత్తియాం వందోం పుగళందు ఏలోరెంబావాయ్. ఆండాల్ తల్లి తన చెలులతో కలిసి ఆలపించిన సుప్రభాత ప్రార్థనతో మేల్కొన్న కరుణాంతరంగా ఆ నీలాదేవి కూడా ఆ గోదాదేవి గోష్ఠితో కలిసి స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మను మేల్కొల్పుతున్నారు. పాలు పితుకుటకై గోవుల పొదుగుల కింద పెట్టిన భాండములన్నీ నిండి పొర్లిపోయేలా పాలిచ్చేటటువంటి ఔదార్యము గల గొప్ప గోసంపద సమృద్ధిగా కలిగిన నందగోపుని పుత్రుడా మేల్కొమ్ము. వేదములందు ప్రమాణముగా ప్రతిపాదింపబడిన జగన్మోహనాకార, లోకమందు ఆశ్రితులను రక్షించుటకు అవతరించిన తేజోరూపుడా నిద్ర నుండి మేల్కొమ్ము. శత్రువులు నీకెదురుగా నిలువలేక నీ బలానికి లొంగి గత్యంతరం లేక దీనులై నీ సన్నిధిజొచ్చి నీ పాదములను ఆశ్రయించి నీవే తప్ప ఇతఃపరం బెరుగమని స్తుతించినట్లు మేము కూడా మా అరిషడ్వర్గాలను జయించి ఆగలేక నీ పాదానుదాసులమై నీ కళ్యాణ గుణగణాలను కీర్తించుచు మంగళాశాసనము చేయు నిమిత్తమై నీ సన్నిధికొచ్చాము, నీ శరణుజొచ్చాము అంటూ నీలాదేవి ఆండాల్ తల్లి గోపికలతో కలిసి విన్నవించుకుంటున్నారు. ఈ పాసురంలో క్షీరధారలను స్రవించే గోవులంటే వాత్సల్యామృతాన్ని వర్షించే ఆచార్యులు, కుండలంటే శిష్యులు. కుండను పొదుగు క్రింద పెట్టడం అంటే శిష్యుడు ఆచార్యుని ఆశ్రయించుట.
పాలు అనగా ఆచార్యుని వాత్సల్యపూరిత జ్ఞానోపదేశములు. పాలు పొంగటం అంటే ఆచార్యుని జ్ఞానోపదేశాలు శిష్యులు మననం చేసి మనసులో దృఢపరుచుకోవటం. శత్రువులు అరిషడ్వర్గాలు. ఆ గోపాలుని వాకిట నిలవటం అంటే అనన్య భక్తి ప్రపత్తులతో గోవిందుడి పాదాలను ఆశ్రయించటం. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. మిత్రులారా, ధన్యవాదాలు. 22వ పాసురాలాపనతో మళ్ళీ కలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.